మన రాష్ట్ర ఎక్స్ సీఎం వైయస్ జగన్ గారు రీసెంట్గా జరిగిన ఎన్నికల్లో కేవలం 11 సీట్లుగా పరిమితమయ్యాడు. సో అది మనందరికీ తెలిసిన విషయం. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో ఆయన ఎక్కడ అడుగు పెడితే అక్కడ కొన్ని వేల సంఖ్యలో కార్యకర్తలు వస్తున్నారు. ఆయన ఎయిర్పోర్ట్కి వచ్చినా, లేదు పులివెందుల వెళ్ళినా, నిన్న నైటు గుంటూరు ఒక మ్యారేజ్కి వచ్చాడు, అక్కడ కూడా వేల సంఖ్యలో కార్యకర్తలు. పోనీ కార్యకర్తల్ని ఎక్కడన్నా వాళ్ళ ఇళ్ళ మీదకి వెళ్ళి దాడులు చేసినా, వాళ్ళని చంపినా, అలాంటి కుటుంబాలని పలకరించడానికి వెళ్ళిన మన జగన్ గారి దగ్గర కూడా ఆ సందర్భంలో కూడా కొన్ని వేల మంది కార్యకర్తలు వస్తున్నారు. లేదు ఇప్పటికిప్పుడు ఒక స్టేట్మెంట్ ఇచ్చినా, నేను పలానా ఇక్కడికి వస్తున్నా, విజయవాడ అంబేద్కర్ విగ్రహం దగ్గరకు వస్తున్నా, లేదు పులివెందుల వస్తున్నారు రేపు ఉదయాన్నే అన్నా సరే, లేదు ఇప్పటికిప్పుడు వస్తున్నా సరే, అదే స్థలానికి కొన్ని వేల మంది కార్యకర్తలు వస్తున్నారు. సో నేను చెప్పేది ఏంటంటే, మన జరిగిన ఎన్నికల్లో జగన్ గారు ఓడిపోయారే కానీ ప్రజల గుండెల మటుకి చిరస్థాయిగా ఉండిపోయాడు. సో ఆయన చేసిన మంచి పనుల వల్ల ఉన్నాడా, లేదా రాజశేఖర రెడ్డి గారి మీద ప్రేమతో అలాగే ఉన్నారా, వారసత్వంగా కొనసాగుతున్న ప్రేమ అనేది ఆలోచించుకుంటే, ఇంకోటి కూడా చాలామంది ఎయిర్పోర్ట్లైనా, పులివెందులైనా, నేను జరిగిన గుంటూరు మ్యారేజ్ అయినా, ఇంకెక్కడైనా సరే జగన్ గారు వచ్చిన ప్రతి ప్లేస్లో కానీ చూస్తే కొన్ని వేల మంది కార్యకర్తలు సీఎం సీఎం అంటూ నినాదాలు చేస్తున్నారు. కొంతమంది పకార్లు పట్టుకుంటున్నారు. మనం ఓడిపోయాం కానీ ప్రజల గుండెలు గెలిచాం అని చెప్పి కొంతమంది స్లోగన్స్ చేస్తున్నారు. అట్లెందుకు రేపు ఫిబ్రవరి 5 ఫీజు 4 అని చెప్పి ఒక కార్యక్రమం తీసుకొచ్చాడు. కొన్ని పరిస్థితుల వల్ల ఆ కార్యక్రమం పోస్ట్ పోన్ చేయడం జరిగింది. నెక్స్ట్ మంత్ మార్చికి వాయిదా పడింది. ఇదే ఫీజు 4 కార్యక్రమంలో జగన్ గారు పాల్గొంటే ఆనాడు టీచర్లు ఏ విధంగా అయితే జగన్ గారి మీద తిరుగుబాటు మొదలుపెట్టి విజయవాడ ఏ విధంగా అయితే వచ్చి ధర్నా చేశారో, రేపు జరిగే ఫీజు 4 కార్యక్రమంలో జగన్ గారు పాల్గొంటే మటుకి మన రాష్ట్రంలో ఉన్న ప్రజలు మొత్తం లక్షల సంఖ్యలో జగన్ గారికి వచ్చి ఆ ఫీజు 4 కార్యక్రమానికి మద్దతు తెలిపే అవకాశం ఉంది. సో నేను ఎందుకు చెప్తానంటే, కూటమి ప్రభుత్వం ఈ 5 సంవత్సరాలు, ఇప్పుడు ఆల్రెడీ 8 నెలలు అయిపోయింది, ఇంకా 4 సంవత్సరాలు 4 నెలలు ఉంది. ఈ 4 సంవత్సరాలు 4.5 సంవత్సరం చాలా అంటే చాలా ప్రతిష్టాత్మకంగా మీరు వేసే అడుగులు, మీరు తీసుకున్న నిర్ణయం మన రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ నచ్చే విధంగా ఉండాలి. లేదంటే మట్టికి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ కూటమి ప్రభుత్వాన్ని జగన్ గారు దెబ్బతీసే అవకాశం ఉంది. సో నేను ఎందుకు చెప్తానంటే 100% కూటమి ప్రభుత్వం కొంతమంది చెప్పే మాయ మాటలు నమ్మి వాళ్ళు వీళ్ళు చెప్పిన నిర్ణయాలు తీసుకొని టీడీపీ జనసేన రెండు కానీ విడిపోయినట్టు మటుకి 29లో జరిగే ఎన్నికల్లో జగన్ గారు ఇంట్లో కూర్చున్నా సరే సీఎం అయ్యే అవకాశం ఉంది. ఆల్రెడీ మనం చూసాం, ఆయన బస్సు యాత్రకు వస్తే జనాలు ఏ విధంగా వచ్చారో మనందరికీ తెలుసు. రేపు ఫీజు 4 కార్యక్రమానికి కూడా జనాలు అదే విధంగా వస్తారు. రేపు రేపు జరిగే ఎన్నికల్లో ఈ టీడీపీ జనసేన విడిపోతే మటుకి జగన్ గారికి లక్షల సంఖ్యలో ఎక్కడ పోటీ చేసినా సరే వాళ్ళ క్యాండిడేట్ ఎమ్మెల్యేలకి భారీ మెజార్టీతో గెలిచే అవకాశం ఉంది. సో దీన్ని బట్టి మన కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలు ఇచ్చిన హామీలన్నీ శరవేగంగా ఏ ఒక్కటి పెండింగ్ చేయకుండా ప్రతి ఒక్క హామీ నెరవేర్చాలి. నెరవేర్చకపోతే మన రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్షానికి ఇది చాలా బెస్ట్ అవకాశంగా ఉంటుంది. ఏదో ఒక విధంగా కూటమి ప్రభుత్వాన్ని నిందలేసి కూటమి ప్రభుత్వాన్ని అణగదొక్కాల ప్రజల నుంచి. ఈ కూటమి ప్రభుత్వం ఎట్టి పరిస్థితులు 29లో అధికారంలో దిగిపోవాలా అని చెప్పి వాళ్ళు చాలా అంటే చాలా పకడ్బందీగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. అలాంటప్పుడు బాబు గారు, డిప్యూటీ సీఎం పవన్ గారు మన రాష్ట్రంలో ఉన్న పరిస్థితులను మీ అందరూ తెలుసు కాబట్టి గత ప్రభుత్వంలో రాష్ట్రం ఎంత వెనక్కిపోయింది, ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక మన రాష్ట్రం ఎంత ముందుకు పోతుంది అనేది మన రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ చూస్తున్నారు, వాళ్ళకి తెలుసు కూడా. కావాలని చెప్పి మిమ్మల్ని ఎన్నుకున్నారు కాబట్టి మీ టైంని వేస్ట్ చేసుకోకుండా శరవేగంగా మేనిఫెస్టోలు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. బాబు గారికి చాలా అంటే చాలా రిక్వెస్ట్గా చెప్తున్నా. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితిలో మనం ఎంత మంచి చేసామనేది ఎవరు చూడ్డు, ఏం చేసి మన ప్రజలకు మనం చేసి చూపించామనేది చూస్తారు. ఇప్పటికిప్పుడు సంక్షేమ పథకాలు మీరు అమలు చేసినా రేపు జరిగే ఎన్నికలు మళ్ళీ మనల్ని గెలిపిస్తారని గ్యారెంటీ లేదు. ఎందుకంటే ప్రజలు ఏ టైంనా ఎప్పుడు ఎలా మార్పు కోరుకుంటున్నారు అనేది మనకు అర్థం కాని పరిస్థితి. నిమిషం నిమిషం రాజకీయం మారిపోతుంది. మన నియోజకవర్గంలో ఈ ఎమ్మెల్యే గెలుస్తాడని చెప్పి టికెట్ అనౌన్స్మెంట్ చేసినాక ఆ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గెలుస్తాడని రేపు ఎన్నికల ఫలితాలు కానీ చూస్తే పోలింగ్ కౌంటింగ్ ప్లేస్ నుంచి లేచిపోయే అవకాశాలు ఉన్నాయి. అలా చాలామంది లేచిపోయారు మొన్న ఎమ్మెల్యేలు వైసీపీ తరఫున. రేపు అలాంటి పరిస్థితి మనకు రాకూడదు.
మనం అదే కౌంటింగ్ ప్లేస్లో కూర్చొని కౌంటింగ్ అయిపోయేంత వరకు భారీ మెజార్టీ మళ్ళీ అదే విధంగా సాధించాలి. సాధించకుండా మనం ఆడ కూర్చున్న కుర్చీలో లేచి వచ్చామంటే మటుకి జగన్ గారి ప్రభుత్వం అమలు చేసే అవకాశం ఉంది 29లో. ఎట్టి పరిస్థితుల్లో జగన్ గారి ప్రభుత్వం అమలు చేయాలి. ఎన్ని కోట్ల డబ్బు ఖర్చు పెట్టైనా సరే ఈసారి 29 ఎన్నికలు గెలవాలని చెప్పి వాళ్ళు చాలా అంటే చాలా పట్టుదల మీద ఉన్నారు. సో ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళకి అలాంటి అవకాశం ఇవ్వకుండా శరవేగంగా మీరు ఇచ్చిన మేనిఫెస్టోలో హామీలు నెరవేర్చితే ఈ కూటమి ప్రభుత్వానికి ఎలాంటి హాని జరగదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో కూటమి ప్రభుత్వం మీద ఎలాంటి హాని కూడా జరగకూడదు. కూటమి ప్రభుత్వానికి ప్రతి ఒక్కరు సహకరించి మద్దతుగా నిలవండి. మన రాష్ట్ర అభివృద్ధి కోసం మనందరం చేయి చేయి అందిద్దాం. Thank you.